ఈరోజు చూస్తూ ఉన్నాము బీసీల పేరుతో మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు మరి ఇంత ధర్నా చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా మరి అందరూ కూడా ఎవరెవరైతే మరి బీసీలు ఉన్నారో రాష్ట్ర నాయకులు మరి అదేవిధంగా జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే కూడా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ కేంద్ర మోడీ ప్రభుత్వం కానీ వాళ్ళు కూడా మద్దతు ఇస్తామంటారు. సిగ్గు తప్పి మరి కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇస్తా అంటుంది. మన ధర్నాలో రామచంద్రరావు వచ్చి కూర్చున్నాడము, మరి ఈటల రాజేందర్ వచ్చి కూర్చున్నాడము, బీజేపీలో ఆర్ కృష్ణయ్య కూడా ఇప్పుడు BJP MP, member of parliament MP ఆయన. మరి మోడీకి ఆలింగనం చేసుకున్నటువంటి ఆర్ కృష్ణయ్య పోయి మరి ఎందుకు ఆమోదించారని ఎందుకు అడగడం లేదు అంటే మరి మీరు సోయి తప్పి వచ్చి వాళ్ళ వచ్చి మీరు కూడా రోడ్ల మీద కూర్చుంటే ఎవడు చట్టాలు చేయాలా? పక్క దేశం చట్టాలు చేస్తారా? చట్టాలు ఎక్కడ చేయాలా? భారత పార్లమెంట్లో చట్టం చేయాలా? మరి చట్టం చేసే వల్ల మేము కూడా బీసీలకు మద్దతు అని చెప్పడము ఇది సిగ్గుచేటు. ఇది ఎక్కడ జరగలే ఇంతవరకు ఈ దేశంలో. ఫస్ట్ టైం బీసీలకి అంటే వెన్నుపోటు పొడుస్తున్నటువంటి దుర్మార్గమైన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నావో వాటిని గద్దెదించి మన ఓట్లు మనం వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనము రాజ్యాధికారం రావాలంటే బీసీలకు 42% రావాల్సిందే. అప్పుడైతేనే గ్రామాల్లో సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీలు కానీ, మరి అసెంబ్లీలో ఎమ్మెల్యేలు కానీ, పార్లమెంట్లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో అయినప్పుడే మన యొక్క హక్కులను సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే మనము ఎంతవరకు రోడ్ల మీద ధర్నాలు చేయడం తప్ప మరి మన హక్కులను గుంజుకునే పరిస్థితి ఉంది. అందుకే ఆ రోజు 1953 నుంచి కూడా మరి కాకా కలేల్కర్ కమిషన్ కూడా చెప్పింది ఆ రోజు బీసీలకు. మరి దాన్ని కూడా నెహ్రూ ప్రభుత్వము తుంగల తుంచింది. అదేవిధంగా బీపీ మండల్ కమిషన్ వచ్చింది, మరి దాన్ని కూడా తుంగలు తొక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు. మరి ఎందుకు ఇవ్వడం లేదు? మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తానని హామీ ఇచ్చినావా రాహుల్ గాంధీ? మరి కామారెడ్డి డిక్లరేషన్ ఏమైంది? ఇలా విద్య, ఉపాధి, మరి రాజకీయ రంగాలలో మేము ఇస్తామని చెప్పినారు, మరి ఎందుకు ఇవ్వడం లేదు? మరి మీకు దమ్ముంటే నిజంగా అఖిలపక్ష రూపంలో ఢిల్లీకి మరి తీసుకపో జంతర్ మంతర్ కాడ కాదు ధర్నా చేసేది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి 100 ఎంపీలు ఉన్నాయి. మీరు చేయాల్సింది పార్లమెంట్లో జంతర్ మంతర్ కాడ ధర్నా చేస్తే బీసీ రిజర్వేషన్లు రావు. పార్లమెంట్ లోపల కొట్లాడాలా? 100 ఎంపీలు ఉన్నారు మీరు. మరి హామీ ఇచ్చినటువంటి మీకు చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో కొట్లాడండి, అంతేగాని ఏదో రోడ్ల మీద వచ్చి మేము మద్దతు తెలుపుతున్నాం సిగ్గు తప్ప ఆ రోజు బంధుకు ధర్నా ఇస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు కదా చెప్పింది హామీ, మరి ఎవడు ఇంప్లిమెంట్ చేయాలా? అదే బీజేపీ కూడా చిత్తశుద్ధి ఉంటే మరి మీరు కూడా చట్టం చేయాలి. ఇవాళ పార్లమెంట్లో 540 పైన ఎంపీలు ఉన్నారు, మీరు అనుకుంటే కాదా అవుతుంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే మరి ఈ దేశంలో ఖచ్చితంగా 2011లో కులగణన జరిగింది, అప్పుడు జరిగింది జనాభా. ఈసారి వచ్చినప్పుడు కులగణన ఖచ్చితంగా జరిగితే 90% మనమే ఉంటాం. ఇంకా 60% బీసీలకి, ఎస్సీలకి 20% రావాలా, ఎస్టీలకి 10% రావాలా. దాదాపు 90% ఈ దేశంలో మనమే ఉన్నాము. అంటే రేపు పొద్దున మన సీట్లను మనమే ఆక్రమిస్తాము, మన బీఫామ్ను మనమే ఇచ్చుకుంటాము. ఉద్యోగాలు రావాలా, యూనివర్సిటీలో సీట్లు రావాలా, విద్యార్థులకి కూడా హక్కులు దక్కాలి. సెంట్రల్ యూనివర్సిటీలో ఇవాళ రిజర్వేషన్ లేకపోవడం వల్ల చాలా విద్యార్థులకు సీట్లు లాస్ అవుతున్నాయి సెంట్రల్ యూనివర్సిటీలో. మరి ప్రతి దాంట్లో విద్యలో రావాలి, ఉద్యోగాలు రావాలి. అప్పుడైతేనే మనము ఈ రాజ్యాధికారం సాధిస్తాం. ఫస్ట్ దేశంలో రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేసింది సాహు మహారాజు 1902లో. మరి వారి బేసిక్ తీసుకొని ఈరోజు మరి మనమందరం కూడా ముందుకెళ్లాలని, అదే అంబేద్కర్ గారు ఆలోచన విధానాన్ని, పూలే ఆలోచన విధానాన్ని కొనసాగించి ఆ బీసీలంతా ఐకమత్యంగా ఉంటేనే మరి పెద్ద ఎత్తున కూడా మనం సాధించుకుంటాం, లేకుంటే సాధించుకోలేని పరిస్థితి. ఈ నడిగడ్డ జిల్లాలో కూడా చాలా మంది బీసీ నాయకులు, పెద్ద పెద్ద బీసీ నాయకులు ఉన్నారు. మరి ఇవాళ ఎందుకు బీసీ ఉద్యమానికి మద్దతుగా వస్తలేరు? మరి అంటే ఇంకా మనం ఇంకా వెనుకబడతానికి ఉన్నాం. ఇవాళ 2%, 3% లేని ఇవాళ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు.